Hi friends, welcome to my channel. అదితిని ఒప్పిద్దాం అని నచ్చ చెప్దామని గౌతమ్ ఇంకా అహల్య అదితి రూమ్కి అయితే వెళ్తారు. మీరు చెప్పేది నేను వినను, ఈరోజు అంకుల్కి నిజం చెప్పేయాల్సిందే అని ఫోర్స్గా తన రూమ్ నుంచి ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ అదితి అయితే అర్జున్ ప్రసాద్ సుభద్రల దగ్గరికి అయితే వస్తుంది. ఇక వెనకే గౌతమ్ అహల్య ఇద్దరూ కూడా వస్తారు. ఇక అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు గౌతమ్ని చూసి, ఒరే ఇంద్ర వచ్చేస్తాడు అన్నావు కదా, ఏడి ఇంద్ర కనిపించడం లేదు, బయట మొత్తం వెతికాము, ఇంద్ర ఏడి అని అయితే అర్జున్ ప్రసాద్ గౌతమ్ని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అదితి చెప్తూ ఉంటుంది, అంకుల్ గౌతమ్ ఎప్పుడూ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోని వ్యక్తిగా మిగిలిపోయాడు. కానీ ఈసారి గౌతమ్ తను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తనే దగ్గరుండి కశ్మీర్ నుంచి స్వయంగా ఇంద్రాన్ని తీసుకుని వచ్చాడు అని అదితి చెప్తుంది. ఇక ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళు సంతోషపడుతుంటే అహల్య గౌతమ్ మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటారు, మరి ఏడమ్మా కనిపించడం లేదు ఇంద్ర అని అయితే అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఉండండి అంకుల్, స్వయంగా నేనే వెళ్ళి ఇంద్రాని తీసుకుని వస్తాను అని అక్కడి నుంచి అదితి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్తే అలా వెళ్ళిన అదితి అయితే ఒక చెంబుని కలసాన్ని తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు సుభద్ర అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా ఇంద్రాన్ని తీసుకుని వస్తానని కలసాన్ని తీసుకుని వచ్చావేంటి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి, ఇందులోనే ఇంద్ర ఉన్నాడు అంకుల్ అని అయితే చెప్తుంది. అదేంటమ్మా అందులో ఇంద్ర ఉండడం ఏంటి అని అర్జున్ ప్రసాద్ అడుగుతాడు. ఇక అప్పుడు అదితి చెప్తూ ఉంటుంది, ఎందుకంటే ఇంద్ర లేడు అంకుల్, ఇంద్ర చనిపోయాడు. స్వయంగా ఇంద్రకి అంత్యక్రియలు చేసింది గౌతమ్, ఇది ఇంద్ర అస్థికలు అని అయితే చెప్తుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా అర్జున్ సుభద్రలు ఇద్దరూ షాక్ అయి అలా ఉండిపోయి కుప్పకూలిపోతారు. అయ్యో నిజం తెలిసిపోయిందే చెప్పేసింది అని గౌతమ్ అహల్య ఇద్దరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి నిజం తెలుసుకున్న అర్జున్ ప్రసాద్ ఏం చేస్తాడు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.